అల్వాల్లోని యతి హౌస్ లో బిర్యానీలో జిల్లా పురుగులు రావడంతో వినియోగదారుడు ఆందోళన. కిచెన్ లోకి వెళ్లి ప్లేట్ తెరిచి చూస్తే కుళ్ళిన మాంసం, బిర్యానీలో నుండి తీసిన పీసులు, ఇతర పదార్థాలు. ఆందోళనకు దిగిన వినియోగదారులు కుళ్ళిపోయిన మాంసం వేసి మనిషి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని నిరసన. వెంటనే హోటల్ సీజ్ చేయాలని ఆందోళన.
నువ్వు బ్యాగ్ అన్న పట్టుకుని నేను తీస్తే జరు. కొంచెం జరు జరు, లైటింగ్ రావాలి. మీరేనా ఫోన్ చేసి?
అది బిర్యానీలోకి ఇప్పుడు అదే మన మనకే ఇస్తారు మళ్ళీ అది పురుగులు. ఆల్రెడీ రైస్లోకి వెళ్ళి తీసిరు అది.
ఈ బయటికి గిడ పెట్టాం.
చూడన్న, ఇక ఇది ఆల్రెడీ మిగిలింది తీసిరు, ఇది మళ్ళీ మనకే పెడతారు పెట్టినప్పుడు.
బిర్యానీలోకి వెళ్ళి మిగిలింది తీసి.
లోపల రండి అన్న.
ఇది ఏంది ఫ్రిడ్జ్లో ఉందంట?
ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన వీడియో ఉంది చూడు.
ఏంది రైస్ కదా ఇది, బిర్యానీ పీసెసే కదా.
ఆ.
ఎందుకు ఇంటికి తీసుకోదామని తీసిరా?
ఎందుకు బిర్యానీ పీసెస్ ఇట్లా
ఇంటికి తీసుకోదామని తీసిరా? చెప్పు నువ్వు అప్పటి నుంచి ఒక్కొక్కటి చెప్తున్నావు కదా.
ఎందుకు? దాన్ని కూడా తీద్దాం. ఇట్లాంటి ఫుడ్, ఇట్లాంటిది ఇది. పైన ముంగట్నేమో మొత్తం neat neat and clean A C లేసి కూర్చోబెట్టాలా, లోపటే మొత్తము నిన్నటి అన్ని తెచ్చి పెట్టాలా అది. మరి ఇంత దారుణం ఉంటారా బ్రదర్? మొన్ననే కదా ఒక ఇన్స్టా మొన్ననే లోతుకుంటలో అయింది, మళ్ళీ సేమ్ కంటిన్యూ. అంటే మన మన దగ్గరకు వస్తేనేమో భా భార్య పిల్లలు మాత్రం సేఫ్ ఉండాలా?
ఈయననే మేనేజర్.
ఈరోజు ఇక్కడ ఐజీ స్టాచ్యూ దగ్గర యతి రెస్టారెంట్ అని మేము వచ్చాము. ఇందులో బిర్యానీ తిందామని చెప్పి కూర్చున్న తర్వాత అందులో బొద్దింక, అది జిల్ల పురుగులు. ఆ లోపలికి వెళ్ళి చెక్ చేస్తే ఆ మాస్టర్ గారిని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, ఇది మా మేనేజ్మెంట్ చూసుకుంటా సార్, మాకు సంబంధం లేదని చెప్తున్నాడు ఆయన. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం స్టోరేడ్ ఐటమ్స్, ఆ ఆయిల్ అండ్ మన గోంగూర పచ్చడిది మొత్తం కూడా బూజు పట్టి అంత నాశనం ఉంది లోపల చెప్పాలంటే. ఇంతకుముందు వారం రోజుల కింద లోతుకుంటలో జరిగిన ఇన్సిడెంట్స్ అది ఏదైతే మనం మర్చిపోకముందే మళ్ళీ ఇక్కడ మేము తినడానికి వచ్చినప్పుడు ప్రత్యక్షంగా కనబడ్డది కాబట్టి మేము యాక్షన్ తీసుకోమని కోరుతున్నాం. Thank you.
ఇది ఎత్తి రెస్టారెంట్ ఉంది కదా ఓల్డ్ వాళ్ళు మన ఐజీ స్టాచ్యూ దగ్గర ఇక్కడ ఈవెంట్ పెట్టినప్పుడు బిర్యానీ తిన్నీకి వచ్చినామన్నమాట. ఇలా మొత్తం బొద్దింకలు ఇవన్నీ ఉన్నాయి. ఆ మాస్టర్ గారిని అడిగితే నాకేం తెలుసు అది ఇది అన్నాడు. మొత్తం లోపలికి వెళ్ళి మొత్తం చూస్తే మొత్తం బూజు పట్టిన చికెను, ఆ పక్కకి ఆ డ్రైనేజ్ పెట్టినది చికెన్ పీసెస్, ఆ రిఫ్రిజిరేటరు, ఇది గోంగూర చికెన్ ఏదో గోంగూర అని అంట, మొత్తం అది అనేది మొత్తం బూజు పట్టింది అనమాట. ఇట్లా ఈ ఈ కైండ్ ఆఫ్ హెల్త్ మొత్తం ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఇది స్టోరేజ్ చికెన్ ఇది.
మొన్ననే రీసెంట్గానే లోతుకుంటలా ఇది ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా వీళ్ళు ఒక హైజీనిక్ మెయింటైన్ చేస్తలేరు. దీని గురించి నేను అనేది తెలుపుకుంటున్నాను. మీరు ఏ యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి.